ఇక్కడ స్ప్రెడ్షీట్లో ఏ కాలంలో కొన్ని నేమ్స్ ఉన్నాయి, బి కాలంలో వారి జెండర్ ఉంది. ప్రతిసారి మేల్ ఫిమేల్ మేల్ ఫిమేల్ రాయడం కంటే ఎం అంటే సరిపోతుంది కదా, ఫిమేల్కి అయితే క్యాపిటల్ ఎఫ్ అంటే సరిపోతుంది. మరి ఈ బి కాలంలో వాటిని ఆ రకంగా ఎట్లా మార్చగలుగుతాము? అన్ని టైప్ చేద్దామా? M M M M F F F F? No. ఏం చేయాలంటే ఈ సెల్ని సెలెక్ట్ చేయాలి, సి టూను. Is equal to left అనే ఫంక్షన్ ఒకటి ఉన్నది, left L E F T left, bracket open, దేని లెఫ్ట్? ఈ మేల్ బి టూ చేసినాక కామా, ఎన్ని అక్షరాలు కావాలి లెఫ్ట్ నుంచి? ఒక్కటే కావాలి మనకు. బ్రాకెట్ క్లోజ్, ఎంటర్. చూసిరా వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫిల్ హ్యాండిల్ పట్టుకొని డబల్ క్లిక్ చేసినా మనకు అన్నిట్లో fail male male female female వచ్చేసింది. చూసిరా ఎంత ఈజీయో. ఓకే, ఇది లెఫ్ట్ ఫంక్షన్ యొక్క ఉపయోగం.